తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఏముందయ్యా పాసమాటల పేరు రాములు, రాములు బిర్యానీలు, మండీలు అప్పులోలకి కోటి కోటిన్నర పోతాయి, కోటి కోటిన్నర పోతాయి. కలిపి ఇట్లా కలిపి కలిపి ఇక పాలు అన్నప్పుడు బర్రెలు ఇస్తాయి. ఇక నేను ఇస్తాను పాలు, ఇక నేను ఇస్తాను పాలు. శనగ శనగ నేను.
Hey hello guys, welcome to our channel. మళ్ళీ సరికొత్త వీడియోస్ తోటి మీ ముందుకు రాబోతున్నాం. ఒక పల్లెటూరు వ్యక్తిని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. తన జీవిత చరిత్ర ఏంది, తన జీవితాన్ని ఎలా కొనసాగిస్తున్నాడు అనే దాన్ని బట్టి మనం తాతని అడిగి తెలుసుకోబోతున్నాం. చెప్పే తాత, మరి తాత నీ పేరేందే?
ఇట్రా ఇట్రా ఇట్రా. ఏముందయ్యా పాసమాటల పేరు రాములు, రాములు.
మరి మీ ఇల్లు ఎట్లుంటది, ఎక్కడ ఉంటుంది మీ ఇల్లు?
మా ఇల్లు ఉండటానికి ఇల్లు లేదే మాకు.
ఊరుకోరా.
చిన్న చిన్న బంగ్లాలు, చిన్న చిన్న బంగ్లాలు. అలా కూలోళ్ళు పనోళ్ళు 10-20 మంది ఉంటారు. మేము లేనోళ్ళమాయే, మేము లేనోళ్ళమాయే, ఇంకంతే మంది ఉంటారు. ఇక వాళ్ళే తిండి పెడతారు, వాళ్ళే చూసుకుంటారు. ఇక గట్ట ఉంటాం అయ్యా ఇంట్లో.
తిండి ఎలా తింటావు, ఎక్కడ తింటావు, ఎలా నువ్వే వండుకుంటావా ఇట్లా?
ఇప్పుడు మా ఇంట్లో పనోళ్ళు ఉన్నారని చెప్పినాగా, ఇక తిననీకి తిండి లేదు.
అవును.
ఇక వాళ్ళకు లేకున్నా నాకు లేకున్నా ఈ జొమాటోలో ఇక ఆర్డర్ చేసుకొని బిర్యానీలు, మండీలు, ఈ జొమాటోలో ఇక ఆర్డర్ చేసుకొని బిర్యానీలు, మండీలు
ఇదేంట్రా అయితే? అరే నీ
అప్పుడప్పుడు ఇక అయ్యే తింటాం. అన్నం లేదు, మళ్ళా అన్నం లేదు, నీళ్ళు లేవు. నీళ్ళు లేకపోతే థమ్స్అప్లు, మందు తెలుసుగా, అవి అవి తాగుతాం.
నువ్వు ఎలా సంపాదించుకోగలుగుతున్నావు, ఎంత సంపాదించుకోగలుగుతున్నావు?
మాట వరుసకి మాకు పదే 10 బర్రెలు ఉన్నాయి, పదే 10, 5 మేకలు, 5 మేకలు 10 బర్రెలు ఉన్నాయి. ఇక బర్రెలు పాలిస్తాయి. ఇక మేకలు పండుగ వచ్చినప్పుడు వేసుడు అవి, ఇక వేసుడు అవి. ఇక అది చేసుకుంటాం, ఇక అమ్ముకుంటాం, బతాం. ఇక కూలోళ్ళకే పోతాయి పైసలన్నీ. కూలోళ్ళకే కోటి కోటిన్నర పోతాయి, కూలోళ్ళకే కోటి కోటిన్నర పోతాయి. లేని వాళ్ళం ఆయా మరి అంతే, అంతకంటే ఎక్కువ ఇవ్వలేము మేము.
నీకు ఆ పాల మీద ఎంత లాభం వస్తుంది, ఎంత నువ్వు ఖర్చు అవుతున్నాయి, ఎలా నువ్వు బతుకుతున్నావు?
ఇక పాలంటే చెప్పినా ఇక పాలు అన్నప్పుడు బర్రెలు ఇస్తాయి. ఇక నేను ఇస్తాను పాలు. ఇక పాలు అన్నప్పుడు బర్రెలు ఇస్తాయి. ఇక నేను ఇస్తాను పాలు. అరే ఇక 10 బర్రెలు ఉన్నప్పుడు ఇక ఒక్కొక్క బర్రె 10-20 లీటర్లు ఇస్తుంది ఒక్కొక్కటి.
అయ్యా.
మరి అంత దృఢంగా ఉంటుంది, ఎందుకంటే లేని వాళ్ళం మేము. ఇక అవి ఒక్కొక్కటి 10-20 ఇస్తే ఇక అమ్ముకుంటే ఇక 10-20 ఇస్తే ఇక 10-20 ఉంటాయి ఆ లీటర్లు.
అరే అచ్చా.
ఇక వాటర్ అంటే నీళ్ళు, ఇక వాటర్ అంటే నీళ్ళు, ఇక 50 60 ఇక వాటర్ కలిపి నీళ్ళు, వాటర్ అంటే ఏంది నీళ్ళు. ఇక 50 60 ఇక వాటర్ కలిపి నీళ్ళు, వాటర్ అంటే ఏంది నీళ్ళు
అరే నీ అబ్బా.
కలిపి ఇట్లా కలిపి కలిపి ఇట్లా కలిపి ఇక అమ్ముతాం ఇక పాల సెంటర్లో. లేని వాళ్ళం ఇక ఉన్నోళ్ళ మేమే తాగుతాము, మేమే బతుము, ఎందుకు ఏమో మరి.
అరే అవును. అవునే తాత, మరి నీకు అప్పట్లో ఒక్కటే డ్రాయర్ ఉండేదంట, దోస్తులు ఇట్లా ఎవ్వరు రాకపోయేదంట, ఆ కథ ఏందో చెప్పు. ఎమోషనల్ కాకే. అరే కెమెరామ్యాన్, కెమెరా ఆఫ్, కెమెరా ఆఫ్.
ఇక డ్రారంటే ఇక పేదోళ్ళంగా ఆడికి ఒక్కటే ఉండేది, దానికి పొక్కలే ఉండేటివి, పొక్కలే ఉండేటివి. ఇక ఆ పొక్కలు వేయడానికి వచ్చినాయి అంటే ఇక పేదోళ్ళంగా మేము చీమల చాక్పీస్ లేకపాయే. ఇక డారి ఇట్లా ఆరేసినప్పుడు ఇక చీమలు టిట్టిట్ట టిట్టిట్ట పోయేది. ఇక అన్ని పొక్కలు పెట్టేది వేసుకున్నా.
తాత మరి నానమ్మకి ఎట్లా పడిపోయినవే నువ్వు?
ఇక ఎట్లా పడ్డా అంటే ఓ రోజు ఫోన్ చేసిన అయ్యా, ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేస్తే హలో అన్న. ఏమన్నా అనుకున్నావు? హలో లవ్ you బాచే అన్నది, లవ్ you బాచే అన్నది. ఇక వాయిస్ విన్నా పడ్డా, విన్నా పడ్డా.
ఆహా, అప్పట్లోనే స్మార్ట్ ఫోను,
టెక్నాలజీయా, టెక్నాలజీయా.
టెక్నాలజీయా, టెక్నాలజీ. అవునే తాత, మరి నీకు అప్పట్లో పూరి అదేమో ముచ్చట చెప్పరా అదే మా వాళ్ళకి ఇంటర్ జర.
ఇక మొగోళ్ళు అన్నప్పుడు ఉండవా మరి చెప్పు.
ఏ ఉంటది ఉంటది ఉంటది.
సరసాలు సిగ్గేసుకో పోగా.
మరి మా నానమ్మ పేరు ఏందో చెప్పరా జరా.
ఇంకొకసారి అడుగు సిగ్గేది.
మా నానమ్మ పేరు చెప్ప.
ఏం పేరా అంటే పెంటులచ్చి.
అయ్యా, మరి నువ్వు ఆమెను ఎట్లా లవ్లో పడేసినావు, నువ్వు ఎట్లా లవ్ చేసినావు, ఆమె ఎట్లా లవ్ చేసింది, మిమ్మల్ని ఎవరు కలిపిర్రు జరా అది ముచ్చట మా వాళ్ళకి చెప్పరాదు, మేము తెలుసుకుంటాం.
ఎట్లా అంటే ఎట్లా స్టార్ట్ అంటే తెలుసు మోతాలు. అట్లా అంటే ఎట్లా స్టార్ట్ అంటే తెలుసు మోతాలు.
అవును.
అట్లా స్టార్ట్ అయిందంటే ఇక మాకు బర్రెలు గొర్రెలు ఉండేటివి. ఇక నేను 2 బర్రెలు, ఆమె 2 గొర్రెలు, 2 బర్రెలు 2 గొర్రెలు, అవి కలుసుకునేటివి మేము కలుసుకునేటివి. ఇక 2 బర్రెలు 2 గొర్రెలు అవి కలుసుకునేటివి మేము కలుసుకునేటివి. ఇక శనగ శనగ
మరి ఎప్పుడన్నా కలిసినా అరే మీరు గట్టినా ఇక చెట్ల.
ఇక కలుసుడా అంటే ఇక ఒకటో రోజు మెసేజ్లు, రెండో రోజు కాళ్ళు, నెక్స్ట్ ఇక శనగ శనగ
అవును తాత, మరి నీకు టైం పాస్ కానప్పుడు నువ్వు ఎక్కడ పోతావు, ఏం చేస్తావు జర చెప్పు.
మేము పేదోళ్ళం యా,
అయితే అరే నీ అబ్బా.
నీకు అక్కడ బండ్లు ఉండవు, మనుషులు కూడా లేరు. మేము పేదోళ్ళం కాబట్టి పట్టించుకునేటోళ్ళు లేరు మాకు. నా చిన్న తిరుపతి, శ్రీశైలము, అమెరికా, USA అంటే ఏందో మరి అటు పోయేటోళ్ళం. మాట ఎంత అవుతుంది? ఏరోప్లేన్లో పోతాం, సొంతదేనా చిన్నది జాతరలో కొనుక్కున్నాం మొన్న, కల్లా 2-3 కోట్లు అయితే పోయినప్పుడు అల్లా. చిన్నది జాతరలో కొనుక్కున్నాం మొన్న, కల్లా 2-3 కోట్లు అయితే పోయినప్పుడు అల్లా.
లేని వాళ్ళం అవుతుంది.
లేనోళ్ళు అంటున్నావు, మరి అంతంత పెద్ద ట్రిప్పులు వేస్తున్నావు, పైసలు లేవంటున్నావు. నీకు ఇన్ని పైసలు ఏడంగా వచ్చినాయి అసలు? నువ్వు ఎట్లా సంపాదించినావు?
ఇక లేని వాళ్ళం అంటే ఇక మొత్తానికే ఉండదు అవి, ఆ తినటానికి కూడా తిరుగుతానికి కూడా. ఇక అర్థం చేసుకోరు మీరు నా పేదోళ్ళని. ఇక దేవుడు
మరి నీ ఎమ్మటి ఒక సూపర్దారుడు ఉండేదంట, లంగ పనులలో దొంగ పనులలో అన్ని తోడి ఉండేదంట. ఓలే మరి ఆయన ఒకసారి ఫోన్ చేసి పిలిపిద్దామా?
లేదా?
చెయ్యి చెయ్యి ఒకసారి.